హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి నేను ఈ రోజు వీడియోలో మీకు టూ టైప్స్ అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ మోడల్ వచ్చేసి కలంకారీ కాటన్ అనేది చూపిస్తున్నాను. సెకండ్ వచ్చేసి నగరి కాటన్ అనేది చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్ కింద అండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. కాకపోతే ఎనీ టూ శారీస్ అనేది మనం బుక్ చేసుకోవాలన్నమాట. మీరు కలంకారీలో టూ అయినా చేసుకోవచ్చు, నగరి కాటన్లో టూ అయినా చేసుకోవచ్చు, లేదా కలంకారీ ఒకటి నగరి కాటన్ ఒకటి, అలా టూ శారీస్ అనేది మీరు బుక్ చేయాలన్నమాట. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి నేను ఫస్ట్ కలంకారీ మోడల్ చూపిస్తున్నానండి. ఇవన్నీ మనకి క్లియరెన్స్ సేల్ కింద మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. కలంకారీ కాటన్ శారీస్ అన్నమాట. పై బార్డర్ అయితే ఏమీ లేదు, మిడిల్ అంతా ఇలా వస్తుంది, కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది మనకి. శారీకి పళ్ళు, శారీలోని శారీ కలర్ కాంబినేషన్స్ లో పళ్ళు అనేది వస్తుంది. దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి ఎనీ టూ శారీస్ అండి, 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కలంకారీ కాటన్ లో నెక్స్ట్ శారీ అండి, మంచి pink and blue colour combination లో ఉంది. ఈ శారీ కూడా పై బార్డర్ అయితే ఏమీ లేదు, ప్యూర్ కలంకారీ కాటన్ అనేది వస్తుందండి. మిస్టేక్ శారీస్ అయితే ఏమీ కాదు. క్లియరెన్స్ సేల్ కింద ఇంత తక్కువ రేట్ లో వస్తున్నాయి అనమాట. మంచి ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి contrast border, navy blue colour combination లో మనకి బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు కూడా blue and green colour combination లో మనకి పళ్ళు అనేది వస్తుంది. ఈ శారీకి blouse contrast blouse. Kalamkari cotton లో నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఫిష్ టైప్ డిజైన్ ఉంది, కింద బార్డర్ వచ్చి పైన వచ్చేసి లోటస్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఈ శారీ కూడా పై బార్డర్ అయితే ఏమీ లేదు, శారీ ఆల్ ఓవర్ డిజైన్, మంచి గ్రీన్ కలర్ శారీ, కింద బార్డర్, శారీకి పళ్ళు green and black colour combination లో పళ్ళు డిజైన్ అనేది ఉందండి. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఫిష్ డిజైన్ చెప్పాను కదా, అదే డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్, కింద బార్డర్, శారీకి పళ్ళు yellow and black colour combination లో పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ కలంకారీలో నెక్స్ట్ శారీ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి navy blue colour combination, same design లో కలర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది కింద బార్డర్, పళ్ళు వచ్చి navy blue and black colour combination లో పళ్ళు, సేమ్ డిజైన్ లో colour combination, contrast blouse. Kalamkari cotton లో నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ ఇందాక చూపించిన బ్లాక్, ఇది డిజైన్ అనేది మనకి చేంజ్ అయింది. కలర్ అయితే మనకి బ్లాక్ కలర్ అనమాట. ఎలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ గా. ఈ శారీస్ అన్నిటికీ మనకి పై బార్డర్ అయితే ఏమీ లేదండి, ఓన్లీ మిడిల్ లో design all over Kalamkari design వస్తుంది. కింద బార్డర్ వస్తుంది మనకి బ్లాక్ కలర్ లోనే బార్డర్ డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు షేడ్ లోనే మనకి బ్లౌజ్.
కలంకారీ కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి light peacock blue colour combination. దానిపైన డిజైన్ వచ్చి navy blue and mehndi green colour combination లో మనకి టూ సైడ్ మనకి బార్డర్ డిజైన్ అనేది ఉందండి. పీకాక్ బ్లూ పైన navy blue and mehndi green తో మనకి డిజైన్ అనేది ఉంది. ఇలా వస్తుంది, నిలువుగా వస్తుంది డిజైన్ అనేది. కింద బార్డర్ వచ్చి మెహందీ గ్రీన్ పైన బ్లూ తో డిజైన్ అనేది వచ్చింది. ఇలా వస్తుంది మనకి శారీకి పళ్ళు. శారీలో ఉన్న టూ కలర్ కాంబినేషన్ లో మనకి mehndi green and peacock blue colour combination లో పళ్ళు డిజైన్ అనేది ఉంది. ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్. పైన డిజైన్ మాత్రం శారీలో ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి only any two saris 1100 rupees free shipping. ఈరోజు వీడియోలో నెక్స్ట్ మోడల్ వచ్చేసి నగరి కాటన్ అండి. ప్యూర్ కాటన్ అనేది వస్తుంది, హ్యాండ్లూమ్ బేస్డ్. మిడిల్ కలర్ వచ్చేసి మంచి tomato orange colour combination. Border వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కలనేతలో ఉంది. మిడిల్ వచ్చేసి చెక్స్ డిజైన్. ఇది మొత్తం మనకి మధ్య బార్డర్ కి శారీకి మిడిల్ లో జర్రీ కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. 1 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. కింద border contrast green colour combination లో పళ్ళు, గ్రీన్ కలర్ పైన ఆరెంజ్ తో ఇలా లైన్స్ టైప్ లో మనకి పళ్ళు డిజైన్ అనేది వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి checks design, light blue shade లో ఉందండి, సీ బ్లూ షేడ్ లో ఉంది. బార్డర్ వచ్చేసి ఎల్లో అండ్ సీ బ్లూ కలర్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది కింద బార్డర్. పళ్ళు వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ కలనేతలోనే మనకి పళ్ళు, దానిపైన బ్లూ లైన్స్ అనేది వచ్చింది మనకి ఇలా. సేమ్ పళ్ళు కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ బ్లౌజ్. నగరి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇందా పెద్ద చెక్స్ చూసాం కదా, ఇది వచ్చేసి టూ కలర్ కాంబినేషన్ లో సన్న చెక్స్ అండి. Navy blue and brown colour combination లో ఉంది. మిడిల్ లో వచ్చేసి చాలా స్మాల్ చెక్స్ డిజైన్. బార్డర్ వచ్చేసి నావీ బ్లూ ఇలా లైన్స్ టైప్ లో బ్రౌన్ అనేది వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ఇది పైన డిజైన్ అంటూ ఏముండవండి, ఇవి హ్యాండ్లూమ్ కాబట్టి మనకి అంతా వీవింగ్ లోనే ఇట్లా టూ కలర్స్ లేదా సింగిల్ కలర్ ప్రింట్ కానీ మనకి జరీ కానీ ఏమీ లేదనమాట. ఓన్లీ థ్రెడ్ తో మనకి శారీ డిజైన్స్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది కింద బార్డర్. పళ్ళు కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, నావీ బ్లూ పైన ఇలా ఎల్లో షేడ్ లో మనకి లైన్స్ టైప్ లో మనకి పళ్ళు డిజైన్ అనేది వస్తుంది. ఇలా పళ్ళు colour combination navy blue and brown shade లో లైన్స్ టైప్ లో మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి light brown and cream colour combination లో ఉందండి. ఇది చెక్స్ కాదు, సన్నగా ఇలా డిజైన్ అనేది వస్తుంది అనమాట థ్రెడ్ తోనే. బార్డర్ వచ్చేసి లైట్ బ్లూ షేడ్ లో మనకి టూ సైడ్ బార్డర్ అండి. శారీ ఆల్ ఓవర్ గా నగరీ కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ బేస్డ్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్. కాంట్రాస్ట్ పళ్ళు లైట్ బ్లూ షేడ్ లోనే, స్కై బ్లూ షేడ్ లోనే మనకి పళ్ళు డిజైన్ అనేది వస్తుంది. సన్నగా లైన్స్ వస్తుందండి పళ్ళులో. కాంట్రాస్ట్ పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
నగరి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ మిడిల్ కలర్ వచ్చేసి కొంచెం చాక్లెట్ షేడ్ లో ఉందండి. బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చి దాంట్లో పట్టు థ్రెడ్ తో లైట్ బ్లూ షేడ్ లో మనకి పట్టు థ్రెడ్ తో డిజైన్ అనేది వస్తుంది. శారీ మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది మనకి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. కింద బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లౌజ్. నగరి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి వైట్ కి కలనేత వచ్చిందండి. లైట్ చంద్రం కలర్ కాంబినేషన్ లో కలనేత వచ్చింది వైట్ కి. పైనంతా మనకి ఇలా lines to white lines type వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి దానికి టెంపుల్ డిజైన్ అనేది వచ్చింది. పైన వచ్చేసి ఒక 2 ఇంచెస్ బార్డర్ వస్తే కింద వచ్చేసి ఒక 3 ఇంచెస్ బార్డర్ అండి. పైన కింద కూడా టెంపుల్ డిజైన్ స్టైల్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది. చాలా క్లాస్ ఉందండి శారీ అనేది. పళ్ళు వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, వైట్ పైన శారీ కలర్ కాంబినేషన్ తో లైన్స్ వచ్చిందండి. Pure white colour combination blouse వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి శారీ కొన్న బార్డరే మనకి హ్యాండ్స్ కి వచ్చింది. నగరి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి ఇక్కత్ స్టైల్లో ఉంది. మిడిల్ అంతా ఇక్కత్ డిజైన్, బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. దాంట్లో జర్రీ సన్న లైన్స్ టైప్ లో మనకి పళ్ళు డిజైన్ వచ్చింది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. మిడిల్ అంతా మనకి ఇక్కత్ డిజైన్, కింద బార్డర్, శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి ఎనీ 2 శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్ అండి. చాలా తక్కువగా ఉన్నాయి స్టాక్ కూడా మనకి. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి only 1100 rupees free shipping. Any 2 saris 1100 rupees free shipping. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.